జాతీయ రహదారిపై ఆక్రమణలు స్వచ్ఛందంగా తొలగించండి. మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కౌన్సిల్ సమావేశంలోని మూడు అంశాల అజెండాని కౌన్సిల్ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. బుచ్చి ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా ఆక్రమణలకు గురైన స్థలాన్ని వ్యాపారస్తులే స్వచ్ఛందంగా తొలగించాలని కోరారు. ఒకవేళ ఇప్పటికీ తొలగించని వారుంటే మరో 2 రోజులు గడువిస్తున్నామని, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ఈ 2 రోజులలో తొలగించుకోవాలని తెలిపారు. ఒకవేళ 2 రోజులలో ఆక్రమణలు తొలగించకుంటే మా సిబ్బందితో మేమే యంత్రాలతో వచ్చి తొలగించవలసి వస్తుందని తెలిపారు. ఒకవేళ మేము తొలగించిన తర్వాత మరలా ఆక్రమణలకు గురైతే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తదనంతరం బుచ్చి చెన్నూరు రోడ్డు వైపు కూడా ప్రక్షాళన చేసి దానిపైన వ్యాపారస్తులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇప్పటికే స్వచ్ఛందంగా ఆక్రమణలు తొలగించిన వ్యాపారస్తులకు నగర మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అత్యవసర సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. అత్యవసర సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బాంబే హైవే రేట్ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పూడిక ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బాంబే హైవే రోడ్ పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్నటువంటి డ్రైన్లు దాదాపు అవి కట్టి 20 సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు అందులో పూడిక తీయడం జరిగింది. కానీ చివరి దాకా పూర్తి స్థాయిలో పూడిక తీయడం అనేది చేయలేదు, పై పైన తీయడం జరిగింది. అందువల్ల అక్కడ కాజానగర్లో నీళ్లు నిలబడడం అయితేనేంటి, బాంబే హైవే రోడ్డు మీద నీళ్లు నిలబడడం అయితే ఏంటి, దానికి కారణం ఇదేను. ఈ సమస్యను గౌరవ కోవూరు సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువల పూడిక పూర్తి స్థాయిలో తీస్తే గానీ ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాలువ పూడిక, కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు ఎవరికి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వాళ్ళకు తీయకపోతే మా సిబ్బంది వచ్చి తీస్తారు. అంతేగాని కాలువ దాటి అవతలకి అయితే వచ్చి ఏది కూడా చేయరు. వాళ్ళ ఇళ్ళ దేనికి సంబంధించి కూడా కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తీసి పూడికను చివరి దాకా పూర్తి స్థాయిలో క్లీన్ చేసి, చేసేటప్పుడు డ్రైన్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే మున్సిపల్ సాధారణ నిధుల నుండి అటువైపు 5 లక్షలు, ఇటువైపు 5 లక్షలు పెట్టి అన్నీ కూడా నీట్గా చేసిస్తాము. వ్యాపారస్తులకు కానీ ఇల్లుండే వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టం కలగకుండా ఈ పని జరుగుతుంది. అందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, బుచ్చి ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన బుచ్చిరెడ్డిపాలెంని ముందు ముందుగా మరింత అభివృద్ధిలో పదంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేరే వేరే ఉద్దేశాలు ఏమీ ఇక్కడ లేవు. కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తొలగిస్తాము. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే తీయని వాళ్ళు మా సిబ్బంది చేత తీపిస్తాము. మీకు ఏదైనా 2 రోజులు టైం కావాలంటే తీసుకోండి. 2 రోజుల కంటే 2 రోజులు టైం అది. ఇదే విధంగా ఇప్పుడు కొంతమంది అడగడం జరిగింది, చెన్నూరు రోడ్డు మీద కూడా డ్రైన్లు కట్టారు, అవి వాళ్ళు మళ్ళీ అలాగే ముందుకు వచ్చేసారు అని అడగడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము మేడం ప్రశాంతి మేడం వద్దకు తీసుకెళ్ళి మాట్లాడి, వ్యాపారస్తులతో మాట్లాడి, మా కౌన్సిల్తో మాట్లాడుకొని, మేమంతా మాట్లాడుకొని దీనికి కూడా ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. ఈరోజు నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డిపార్ట్మెంట్కి లెటర్ పెడుతున్నాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ మేము కలిసి దాని మీద కూడా చర్య తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు దానికి 50 లక్షల రూపాయల నిధులు కేటాయించున్నారు. ఆ నిధుల్ని సక్రమంగా వినియోగించి ఆ గుడిపల్లి కాలువలు కూడా మేము డ్రైన్స్ కట్టి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రధాన సమస్యను కూడా మేము త్వరలో క్లియర్ చేస్తాం. ఇవన్నీ చూసి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న సమస్యలన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్లారు. గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ నగరాభివృద్ధికి ఎంతో చేయూతనిస్తున్నారు. కావున అపోహలు నమ్మొద్దు, అందరూ కూడా మాకు సహకరించండి. చెన్నూరు రోడ్డు గుడిపల్లి కాలువ, బాంబే హైవే రోడ్డు, ఇవన్నీ ప్రధాన జంక్షన్స్ బుచ్చిరెడ్డిపాలెంకి. వ్యాపారస్తులు కూడా దయచేసి అర్థం చేసుకోండి, మీరు వ్యాపారం చేసుకోండి, అంతేగాని ప్రజలకు ఇబ్బందికర పరిస్థితుల్లో రోడ్డును ఆక్రమించి దాని ముందు ఒక బండి పెట్టి ఇలాంటి వ్యాపారాలు చేయడం వల్ల మీకు న్యూసెన్స్, డిపార్ట్మెంట్ న్యూసెన్స్, ప్రజలు రోడ్లో నడిచేదానికి, వాహనాలు పోయేదానికి, స్కూటర్లు కూడా పోయిన పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని ఏరియాల్లో. కాబట్టి వ్యాపారస్తులు దయచేసి అర్థం చేసుకొని మీ షాప్ ఎంతవరకు ఉందో అక్కడే మీరు వ్యాపారాలు చేసుకోండి. బయటకి ప్రొజెక్షన్స్, రేకులు ఇవన్నీ కూడా దయచేసి వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ మేము వచ్చి తీసి మీరు ఇబ్బంది పడి మీరు ఎంతో ఖర్చు పెట్టి వేసుకుంటారు, మేము తీసేయాల్సి వస్తుంది. ఇవన్నీ లేకుండా మీరే స్వయంగా స్వచ్ఛందంగా మున్సిపాలిటీకి సహకరించండి. సహకరించి ఈ నగరాన్ని అభివృద్ధికి సుందరీకరణగా చేసుకునే దానికి అవకాశం ఇవ్వండి.
సార్, భవిష్యత్ ప్రణాళిక ఏమైనా ఉందా మళ్ళీ ముందుకు రాకుండా ఉండడానికి? అంటే ఇప్పుడు మీరున్నారు, మీరున్నంతకాలం ఏదో చేస్తారు, తర్వాత కొత్త కమిషన్ వస్తారు, మళ్ళీ యథా రాజా తథా ప్రజ అవుద్ది కదా. అలాంటి ప్రణాళిక ఏమన్నా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో చట్టం ఏదన్నా ఉందా?
ఎవరు వచ్చినా కమిషనర్ డ్యూటీ ఏపీఎం యాక్ట్ ప్రకారం చేయాల్సిందే. 1965 ఏపీఎం యాక్ట్గా మున్సిపల్ యాక్ట్ ప్రకారం చేయాల్సిందే.
ఓకే.
ఏ కమిషన్ అయినా రూల్స్ ప్రకారం పోవాల్సిందే. దానికి మనం ఏం చేస్తాం?
ఈ తాప స్నాక్స్ ఇచ్చాను.
అంటే గతంలో కూడా కమిషనర్లు చేశారు సార్, చెన్నూరు రోడ్డు చూస్తున్నాం ఇప్పుడు మళ్ళీ ముందుకు వచ్చేసారు, మళ్ళీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లా.
స్నాక్స్ ఇవ్వలేదు ఈ తాప ఎవరికా?
తీసుకోవాలి.
అలాగే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ భవిష్యత్తులో కూడా అలాంటిది జరిగితే వ్యర్థం కదా సార్. అది చిన్నది.
లేదు, ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మన బాంబే హైవే రోడ్లో అక్కడక్కడ కాలువలు లేవు. వెంటనే ఎస్టిమేట్ చేసి ఆ కాలువలు కూడా కట్టేదానికి రెడీ చేస్తాం.